మామిడి రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం కర్ణాటక స్టేట్లోని రాయచూరు డిస్టిక్ బిజినగిరి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రామాంజనేయులు గారి మామిడి తోటలో మనం చూస్తున్నాము. మనం ఇప్పటివరకు ఆంధ్ర తెలంగాణలో అనేక మామిడి తోటలు చూసి అక్కడ కోడిపేను సమస్యకు గరుడ మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ ఇచ్చిన విషయాన్ని ఇక్కడ రైతులు యూట్యూబ్లో చూసి మనల్ని ఇక్కడ పిలిపించడం జరిగింది. వాస్తవానికి మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో కోడిపేను సమస్యని మనం చూసాము. కొంతమేరకు ఈ ఆయిల్స్ వాడటం వల్ల కంట్రోల్ వచ్చిన విషయం గత వీడియోల ద్వారా మీకు తెలిసిందే. అయితే మొట్టమొదటిసారి కర్ణాటక ప్రాంతంలో మన గరుడ మిక్సింగ్ ఆయిల్ స్పార్కిల్ ఇస్తున్నాము. ఇది ఎంతవరకు రిజల్ట్ వస్తుంది, ఈ కోడి పేనుని ఎంతవరకు కంట్రోల్ చేస్తుంది అనేది కూడా మనం మళ్ళీ త్వరలో మన రామాంజనేయులు గారి మామిడి తోటను చూసి పరిశీలించి ఒక నిర్ధారణకు అయితే వద్దామండి. అయితే మీరు ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ మామిడి తోటలో ఇప్పటి వరకు జరిగిన స్ప్రేల్లో ఫంగిసైడ్ మాత్రమే ఎక్కువసార్లు స్ప్రే చేశారు. బేసిక్ అయిన బేసిక్గా ఉన్న సైపర్కిల్ ట్వంటీ ఫైవ్ ఈసీ లాంటివి మాత్రమే వాడారు. అయితే కోడి పేను ఉధృతి అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మనం చెప్పేది ఏంటంటే ఈ కోడి పేనుని ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ వాడుకోవటం వల్ల దీంట్లో వేప, కానుగ, సీతాఫలం లాంటి నూనెల మిశ్రమం కాబట్టి ఇది కొట్టిన తర్వాత పది నుంచి పదిహేను రోజుల పాటు కూడా ఎలాంటి దోమ జాతి కానీ పేను జాతి కానీ ఈ నూనె కొట్టిన చేను మీద వాలి ఆహారం తీసుకోలేదు. దానివల్ల ఆ నల్లి యొక్క ఉధృతి అనేది ఆ చెట్టు మీద దాడి అనేది ఆగిపోద్ది. ఆ పేను యొక్క గుడ్డు అనేది పూర్తిగా మురిగిపోవటానికి మరియు చెట్టుని అది డ్యామేజ్ చేయకుండా ఆహారం తీసుకోకుండా ఉండటం కోసం ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ అనేది ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ స్పార్కిల్ అనేది తేనె మంచు పురుగు కానీ సన్న పురుగు కానీ మరియు కోడి పేను డైరెక్ట్ అటాక్ చేయటం వల్ల తగిలితే చచ్చిపోతుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో కొడితే మిగతా వాటితో పోల్చుకుంటే ఎక్కువ శాతం ఆ దోమని ఆ కోడి పేనుని కంట్రోల్ చేయడానికి, వాటి గుడ్డు డ్యామేజ్ చేయడానికి, వాటిని కొంత మేరకు చని చనిపోవటానికి ఉపయోగపడుతుంది. కోడిపేను యొక్క ఉధృత తొమ్మిది రోజులు దాని యొక్క జీవితకాలం ఉంటుంది కాబట్టి దానికి ఏ మందు కొట్టినా దాంట్లో గుడ్డు మురిగిపోయే విధంగా రైతులు నూనెలు వాడుకోవటం వల్ల దాన్ని తొందరగా కంట్రోల్ చేయొచ్చు అనేది మా అభిప్రాయం. సో కర్ణాటకలో మనం ఇస్తున్న ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ ఈ రెండింటి కాంబినేషన్లో కోడిపేనుని ఎంతవరకు కంట్రోల్ చేస్తాము, అది రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది అతి త్వరలో రైతుల మాటల్లో తెలుసుకుందామండి. Thank you.